కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం గ్రామాలలో భారీ ఎత్తున జరుగుతున్న కోడిపందాల స్థావరాల మీద విడవలూరు పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడులలో పందెం రాయళ్ల వద్ద నుండి ఆరు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందలు నగదును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అంతేకాకుండా వారి వద్ద నుండి తొమ్మిది కార్లు, రెండు ఆటోలు, రెండు బైకులు స్వాధీనం చేసుకుని యాభై నాలుగు మందిపై కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. కోడిపందాలు జరుగుతున్నాయన్న పక్క సమాచారంతో దాడులు నిర్వహించిన పోలీసులకు విస్తుపోయే విధంగా పందెం రాయళ్ళు భారీ ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తుండడం కనిపించింది.
విడవలూరు మండలంలోని ఊటుకూరు పెదపాలెం గ్రామ శివారులో అటు బకింగ్హామ్ కెనాల్ దగ్గర కోడి పందాలు వేస్తున్నారు అనేటువంటి ఒక సమాచారం మాకు వచ్చింది. దీని మీద మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా rural D S P sir Ghattamaneni Srinivasarao sir, నేను rural C I Nellore rural C I Venu, అట్లాగే ఎస్ఐలు మా డివైడ్ అయిపోయి నాలుగు వైపుల నుంచి కూడా దాని మీద రైడ్ చేసాం. ఆ రైడ్లో మాకు సుమారు యాభై నాలుగు మంది వ్యక్తులు పట్టుబడ్డారు. అట్లాగే తొమ్మిది కార్లు, రెండు ఆటోలు, రెండు బైకులు రెండు బైకులు ఒక పద్నాలుగు కోళ్ళు, ఆ కోళ్ళకి కత్తులు కట్టేటువంటి కత్తులు, అట్లాగే ఆ దొరికినటువంటి వ్యక్తుల వద్ద నుండి ఆరు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు అన్నీ కూడా స్వాధీనం చేసుకున్నాం. వీళ్ళందరి ముందు కూడా కేసు నమోదు చేస్తున్నాం. ఈ ఊటుకూరు పెదపాలెంలో ఈ కేసులు నమోదు చేస్తున్నాం. అందరినీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. వాళ్ళకి సంబంధించిన మొబైల్స్ అన్నీ కూడా సీజ్ చేస్తున్నాం.
మళ్ళీ ఈ ఏరియాలో ఎక్కడ ఎలాంటి ఎవరైనా సరే మళ్ళీ కోడిపందాలు ఏమైనా ఆలోచన చేసినా కానీ క్షమించే ఉపేక్షించేది లేదు. చట్టపరంగా గట్టి చర్యలు తీసుకున్నాం. కౌన్సిలింగ్ కూడా ఇస్తాం. అట్లా ఆర్గనైజ్ చేసే వాళ్ళందరి మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. కాబట్టి మీడియా మిత్రులు కానీ పబ్లిక్ కానీ ఎవరికైనా కూడా ఈ అసాంఘిక కార్యక్రమాల గురించి సమాచారం ఏదైనా ఉంటే ఆ పోలీసు వారికి తెలియపరచవలసిందిగా తెలియజేస్తున్నాం.